రామగుండం లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఆధ్వర్యంలో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. కోఆర్డినేటర్ బంక రామస్వామి ఆధ్వర్యంలో 737 రోజులుగా నగరంలోని పేదలకు నిర్విరామంగా నిత్య అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. సేవా కార్యక్రమం దిగ్విజయవంతంగా 2 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా అధ్యక్షులు వడ్లకొండ ఎల్లప్ప, కార్యదర్శి ముడతనపల్లి సారయ్య, కోశాధికారి రాజేంద్ర కుమార్ నేతృత్వంలో మంగళవారం స్థానిక ఓల్డ్ అశోక్ లేబర్ అడ్డా వద్ద సోమారపు భారతి సత్యనారాయణ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ గవర్నర్ సింహరాజు కోదండరాం, మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ, హనుమండ్ల రాజిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. శాశ్వత ప్రాజెక్టుల్లో భాగంగా రామగుండం లయన్స్ క్లబ్ ఈ ప్రాంతం అంగవైకల్యాలకు కృత్రిమ అవయవాలు పంపిణీ చేస్తూ వస్తుందని, మినరల్ వాటర్ ప్లాంట్ల ఏర్పాటు తదితర సమాజహిత కార్యక్రమాలను చేపడుతుందని చెప్పారు. ఈ క్రమంలో గత 2 సంవత్సరాలుగా స్థానిక పేద ప్రజలకు నిత్య అల్పాహార వితరణ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నట్లు పేర్కొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం గత దాదాపు 60 సంవత్సరాల పైనుండి నిర్విరామంగా ఇక్కడ సేవలు అందిస్తున్నది. 365 రోజులు ఈ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మీల్స్ కూడా, మధ్యాహ్న భోజనం కూడా 365 కాకుండా కనీసం 310 రోజులైనా తప్పకుండా ఇక్కడ మీల్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. అట్లాగే లయన్స్ దీంతో పాటు చాలా లయన్స్ క్లబ్స్ వచ్చినాయి. అందరూ కూడా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నారు. అందరూ కూడా లీడర్షిప్ క్వాలిటీ పెంచుకుంటున్నారు. కొత్త కొత్త మెంబర్స్ వస్తున్నారు, లయన్స్ క్లబ్లో జాయిన్ అవుతున్నారు, ఆ తర్వాత రిఫార్మ్ అవుతున్నారు, మంచి లీడర్గా పైకి వస్తున్నారు. దాంతోపాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళ సేవలు అందిస్తున్నారు. ఇదే విధంగా లయన్ కేసీ జైన్ లాంటి గొప్ప లీడర్స్ను ఉన్న క్లబ్ ఇది. మరి ముందు ముందు వచ్చే రోజుల్లో ఇంకా బాగా పెర్ఫార్మెన్స్ ఉండాలని, గత 50 సంవత్సరాలుగా ఈ క్లబ్లో నేను మెంబర్గా ఉన్నాను కనుక చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూటీగా ఒక క్లబ్ నడవడము, తర్వాత పెర్ఫామ్ చేయడం, ఒక నడవడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్న క్లబ్గా రామగుండం క్లబ్ గుర్తింపు ఉంది కనుక మరొకసారి రామగుండం క్లబ్ సభ్యులందరికీ, తర్వాత మాకు వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు.
రామగుండం ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తర్వాత ఇందులో ఇక్కడ పర్మనెంట్ ప్రాజెక్టు కూడా ఆర్టిఫిషియల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు కూడా ఈ ఆర్టిఫిషియల్ లిమ్స్ అటువంటివి కూడా చేయడం జరుగుతుంది. అలాగే వాటర్ ప్లాంట్ కూడా వారు వాటర్ ప్లాంట్తో కూడా ప్యూర్ వాటర్ని అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా నిత్యాన్న ప్రసాదంలో భాగంగా ముఖ్యంగా నిత్య అల్పాహార ప్రోగ్రామ్ని మీల్స్ ఆన్ వీల్స్ అనేటువంటి వాహనం ద్వారా గత 2 సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా ప్రోగ్రామ్ని కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు 737వ రోజు, 737వ రోజు ఈ రోజు మన స్థానిక సభ్యులైనటువంటి మాజీ శాసనసభ్యులు సోమారపు సత్యనారాయణ గారి ధర్మపత్ని అయినటువంటి భారతి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఈ అల్పాహార వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ 737వ రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక క్లబ్స్, ఇతర క్లబ్ల సహకారంతో, తర్వాత సభ్యుల సహకారంతో, అలాగే ఈ పట్టణ ప్రజల సహకారంతో కొనసాగించడం అనేది అభినందనీయం.
ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి, కజంపురం రాజేందర్, మల్లికార్జున్, తానిపర్తి విజయలక్ష్మి గోపాలరావు, గుండ వీరేశం, గుడరాజుతో పాటు స్థానిక లయన్స్ క్లబ్ సభ్యులు, జిల్లా ప్రతినిధులు పాల్గొన్నారు.